శ్వేతపత్రాల లెక్క ఒకటైతే, ఆర్థిక పరిస్థితి మీద చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసిన శ్వేతపత్రం ఒక రకంగా సూపర్ 6 పథకాల మీద ఎదురు చూస్తున్నారు అందరూ. ఆ పథకాలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఎప్పుడు అమలు అవుతాయి, పూర్తిగా ఆయన చెప్పిన 6 పథకాలు కనుక అమలు జరిగితే ప్రతి కుటుంబానికి ఆర్థికంగా చాలా మేలు జరుగుద్ది. కానీ అది 6 నెలల్లో జరుగుతుందా, లేదంటే సంవత్సరంలో జరుగుతుందా, లాస్ట్ ఏడాది జరుగుతుందా, ఒక క్లారిటీ లేదు. కానీ తాజాగా ఆయన అసెంబ్లీలో ఆర్థిక శ్వేతపత్రం గురించి మాట్లాడుతూ ఆయన చేసిన వ్యాఖ్య ఏదైతే ఉందో, ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత ఆర్థిక పరిస్థితి బాగాలేనందున పథకాలు అమలు చేయడం కూడా ప్రస్తుతం కష్టమే అంటూ ఆయన చేసిన వ్యాఖ్య. ఇప్పుడు అది సూపర్ 6 గురించి చెప్పారా, లేదంటే పథకాలు ఇలాగే ఉంటే కనుక పరిస్థితి మెరుగుపడే వరకు మేము చేయలేమని చెప్పారా, ఏంటి ఆయన ఇచ్చిన సంకేతం? సరే, ఎలా చూడాలి? ముందు అమరావతి పోలవరమే మొదటి ప్రయారిటీ అనుకుంటుంది ప్రభుత్వం అని అనుకోవాలా, లేదంటే ఇంకా సూపర్ 6 కొట్టలేరా?
బేసిక్గా ఆయన చెప్పింది సూపర్ 6 గురించి భయం వేస్తోంది అన్నారు, అమలు చేయడానికి భయం వేస్తోంది అన్నారు.
అవును.
వాస్తవంగా ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే ఇప్పుడు ఆయన చెప్పే మాట ఆయనే యూటర్న్ తీసుకున్నాడు. ఎట్లాగా అంటే 14 లక్షల కోట్ల అప్పులు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు.
అవును.
ఎలక్షన్స్ అంతా ప్రచారం అదే కదా, రాష్ట్రం మొత్తం నాశనం చేశాడు, 14 లక్షల కోట్లు అప్పు చేశాడని.
అవును.
అయినా సూపర్ 6 ఇస్తానన్నారు. సంపద ఎట్లా సృష్టించాలో నాకు తెలుసు అన్నారు.
అవును, మెయిన్ అదే.
14 లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నప్పుడు కూడా సూపర్ 6 చేయగలిగినటువంటి శక్తి తనకుందన్నారు.
అవును.
Very good. ఇప్పుడు 9.5 అని తేలిందిగా, మిగతా 5 ఉంది కదా, చాలా తగ్గిపోయినట్టు కదా.
ఇంకా ఒక రకంగా తగ్గింది అప్పు.
ఇచ్చేయచ్చుగా ఇప్పుడు సూపర్ 6, మరి ఇంకేం బాధ, ఇచ్చేయచ్చుగా, ఎందుకు ఇవ్వట్లా?
5 లక్షల కోట్ల దాకా తగ్గింది.
బేసిక్గా ఇచ్చేటటువంటి చిత్తశుద్ధి లేదా, ఇవ్వాలన్న ఆలోచన లేదా?
అవును.
ప్రాక్టికల్గా ఇప్పుడు ఏంటంటే మనల్ని సైకలాజికల్గా ప్రిపేర్ చేయడం. జనాలకి తెలుసు, ఆయనకి తెలుసు, మోసం చేస్తున్నానని ఆయనకి తెలుసు, మోసపోతున్నామని జనానికి తెలుసు.
అవును.
కానీ 5 ఏళ్ల దాకా పీకేది ఎవడు, ఎవడేం చేయగలుగుతాడు?
అంటే ఆ 9 లక్షల కోట్లైనా ఎక్కువ అప్పు తెచ్చిపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. లాస్ట్ టైం వీళ్ళు దిగేదానికి 2.5 లక్షల కోట్ల అప్పు ఉండేది. ఇప్పుడు దాంతో కంపేర్ చేసుకుంటే చాలా ఎక్కువ ఉంది. అది ఇప్పట్లో సాధ్యం కాదు.
ఇప్పుడు కూడా 4.5 లక్షల కోట్లు ఆయన చెప్పిన దాని ప్రకారం. ఈయన చెప్పే 2.5 లక్షల కోట్లు
అంటే వీళ్ళు అప్పుడు పెట్టింది తర్వాత.
FRBM నిబంధనల ప్రకారం డైరెక్ట్గా రిజర్వ్ బ్యాంక్ నుంచి తీసుకునే అప్పులు ఈయన దిగిపోయే నాటికి 2.5 లక్షల కోట్లు, ఈయన ఎక్కే నాటికి 1,19,000 కోట్లు, దిగే నాటికి 2.5 లక్షల కోట్లు.
అవును. అవును.
జగన్మోహన్ రెడ్డి ఎక్కిన తర్వాత 3.5%కి అలౌ చేసింది కరోనా కారణంగా 2 సంవత్సరాలు.
ఆ 2 years.
అవును. హ్మ్.
నిన్న హరీష్ రావు అక్కడ అసెంబ్లీలో చెప్పుకొచ్చాడు ఆ లెక్క.
హ్మ్.
1.5% ఒక ఏడాది, 1% ఇంకొక ఏడాది ఎక్స్ట్రా తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
డబ్బులు లేవు ఆ రోజున, సంపద.
హ్మ్. హ్మ్.
ఆ కారణంగా ఎక్కువ తీసుకోవడానికి పర్మిషన్ వచ్చింది.
హ్మ్.
దాని ద్వారా తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఇందులో ఎక్కడా తేడా లేదు.
హ్మ్.
ఎఫ్ఆర్బిఎం నిబంధనలు ఉల్లంఘించలేదు. లేకపోతే అసలు ఆర్థిక శాఖ నీకు అప్పు తీసుకోవడానికి పర్మిషన్ ఇయ్యదు.
అవును. హ్మ్.
ఒక్క రూపాయి ఎక్కువ తీసుకుంటే, ఇప్పుడు చంద్రబాబు టైంలో చిట్ట చివరిలో ఎక్స్ట్రా 10,000 కోట్లు 15,000 కోట్లు తీసుకున్నారు.
హ్మ్.
నెక్స్ట్ ఇయర్ దాంట్లో అడ్జస్ట్ చేస్తాం.
హ్మ్.
నెక్స్ట్ ఇయర్ jagan కి అది కోత పెట్టారు, అది తగ్గించి తీసుకోవాల్సి వచ్చింది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అదేం లేదు.
హ్మ్.
మిగతాలో అప్పులన్నీ ఏంటి? కార్పొరేషన్ల రుణాలు, లేకపోతే కనుక అదేది పెండింగ్లో బిల్లులు, ఇవి.
హ్మ్.
అవి చంద్రబాబు నాయుడు టైంలో కూడా మనం ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే బిల్లులు పెండింగ్లో ఉన్న మా డబ్బులు చంద్రబాబు ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి ఇవ్వట్లేదు అని కదా కోర్టులకు వెళ్ళింది.
అవును. హ్మ్.
హైకోర్టులో వేల కేసులు ఏంటి కంటెంప్ట్ కోర్టులు వేసింది?
హ్మ్.
ఎందుకు వేశారు? బిల్లులే కదా.
అవును.
నరేగా బిల్లుల దగ్గర నుంచి ఆ రాజధాని బిల్లుల దాకా ఇవన్నీ రాలేదనే కదా వేసింది.
హ్మ్.
అంటే అప్పుడు కూడా పెండింగ్లో ఉన్నాయనే కదా వేలాది మంది వేశారు కేసులు.
హ్మ్. హ్మ్.
అంటే ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నట్టు అప్పుడు కూడా.
అవును. హ్మ్.
మరి అవి లెక్క చూపెట్టలేదు ఆయన 2.5 లక్షల కోట్ల అప్పులు.
అదే గదా! అవును.
అవన్నీ కలిపితే అప్పుడు చంద్రబాబు గారిది 4.5 లక్షల కోట్లు, ఈయన 5.5 లక్షల కోట్లు, ఇదే ఈయన 9.5 లక్షల కోట్లు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే 5 లక్షల కోట్లు jagan టైంలో అప్పు తీసుకున్నట్టు.
అదే
ఏది ఇవి కూడా కలిపితే, బిల్లులు, పెండింగ్లు, కార్పొరేషన్లు ఇవన్నీ కలిపితే.
కలిపేసి ఆహా! ఆహా! ఓకే. హ్మ్.
ఇంకోటి, ఒక అప్పు తీసుకునేటప్పుడు పాత అప్పు తీరుస్తూనే ఉంటారు. ఇప్పుడు చంద్రబాబు గారు కాంగ్రెస్ అప్పు తీర్చకుండా అప్పు తీసుకుంటారా?
హ్మ్. హ్మ్.
లేదు కదా.
హ్మ్.
95 నుండి మనకి విదేశీ ఏదైతే సంస్కరణలు బిగినైనాయో అప్పటి నుంచి అప్పులు తీసుకోవడం రాష్ట్రాలు నడుస్తున్నాయి, కేంద్రం నడుస్తుంది, ఇవన్నీ నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
జనాలకి అది మైక్రోస్కోప్ వేసి చూపెట్టాం, భూతద్దం కూడా కాకుండా.
హ్మ్.
ఇప్పుడు అది ఎదురుతంతోంది, అంతకు మించేం లేదు.
హ్మ్. అవును.
అవన్నీ ఉండగా కూడా సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు వ్యూహాత్మకంగా?
అవును.
ముందు అదేది పెన్షన్ పెంచేశారు, గుడ్.
హ్మ్. అవును. అవును.
నెక్స్ట్ ఈ నెలలో అంటే ఒకేసారి అన్నీ చేయకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకొస్తారు.
హ్మ్.
ఈ నెలలో అన్న క్యాంటీన్లు పెడతారు, ఉచిత బస్సు పెడతారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇవేంటంటే ఇమ్మీడియట్గా ప్రభుత్వం మీద భారం అయ్యేవి కావు, అవి పెట్టేస్తారు.
అవును. హ్మ్.
ఇప్పుడు అన్న క్యాంటీన్లు 200 వేసుకోండి, 183 ఏమో అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక్కో చోట 300 నుంచి 500 మందికి పెట్టేది.
హ్మ్.
పెద్ద ఇదేం కాదు, భారం ఏం కాదు.
హ్మ్.
మొత్తం ఓ 25,000 50,000 పెడితే భారీ భారం.
హ్మ్.
300 500 పెడితే అందులో కూడా ఏం పెట్టారు ఈయన? ఎవరైనా చనిపోయినా, పుట్టినా, పెళ్ళైనా మీరు తీసుకొచ్చి అందులో డొనేట్ చేయమంటున్నారు.
హ్మ్. హుహు.
ఆ విధంగా ఓ రోజు మిగిలిపోద్ది అక్కడ.
అవును. అవును. హ్మ్.
ఆ తెలుగుదేశం వాళ్ళ స్పాన్సర్షిప్లు, ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టినటువంటి అన్న క్యాంటీన్లు అన్నీ అట్లాంటివి.
ఎన్ఆర్ఐలు. హ్మ్. స్పాన్సర్స్ వస్తారు. హ్మ్.
అలాగ వచ్చేస్తే సగానికి తగ్గిపోతుంది.
హ్మ్.
మ్యాక్సిమం ఈడ్చిపెడితే ఓ 50-60 కోట్లకు మించకుండా భారం చూసుకుంటున్నారు. అది ఉన్నట్టు.
కానీ అవును. ఆర్టీసీ కూడా 450 కోట్లు ఎంతో నష్టంతో నడుస్తది ఈ పథకం అమలు చేస్తే అనేది మొన్న ఈళ్ళు చెప్పుకున్న లెక్క.
అది తర్వాత, ఇప్పుడు కాదు కదా. ఇప్పుడు కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ ఏంటంటే వీటిలో నష్టం అంటే వచ్చే ఆదాయం తగ్గుతుంది.
ఫ్రీ బస్ పెడితే. అవును. ఆ అధ్యయనం చేసినప్పుడు.
హ్మ్.
పోయేదేం లేదు కదా.
అవును.
1000 రూపాయలు అనుకునేది 450 వస్తుంది, 550 వస్తుంది, 450 రూపాయలు పోతుంది.
హ్మ్. అదే ఆదాయం తగ్గుతది. హ్మ్. హ్మ్.
దానివల్ల ఇమ్మీడియట్ ప్రాబ్లం ఏం లేదు. లాంగ్ రన్నింగ్లో బస్సులు కొనాలంటే కష్టం.
హ్మ్.
ఆర్టీసీది ఏం చేస్తాం మనం?
హ్మ్.
jagan టైంలో ప్రాఫిట్స్లోకి వచ్చింది ఆర్టీసీ,
హ్మ్.
ప్రభుత్వంలో విలీనం చేసుకోవడం వల్ల ప్రాఫిట్స్లోకి వచ్చింది.
ప్రభుత్వంలో విలీనం చేశారు. హ్మ్.
ఈ ఆర్టీసీకి సంబంధించిన స్థలాలు లీజులకి ఇవ్వడం, వీటి వల్ల కొంత కలెక్షన్ సంపాదించారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమవుతుంది, ఈ 400 కోట్లు 500 కోట్లు ప్రభుత్వం ఏమి ఇవ్వదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలంగాణలోనూ అదే జరుగుతుంది, డబ్బులు ఏమి ఇవ్వట్లా.
హ్మ్. హ్మ్.
అక్కడ కర్ణాటకలోనూ అంతే.
హ్మ్.
ఆర్టీసీ చైర్మన్లుగా ఎవరు ఐపీఎస్ ఆఫీసర్ని పెడతారు.
హ్మ్.
వీళ్ళు లెటర్ రాస్తుంటారు, ఆ లెటర్లు బయటికి చూపించరు, వాళ్ళు ఏం మాట్లాడరు, వాళ్ళు బయటికి చెప్పరు.
హ్మ్. హ్మ్.
ఒక 2-3 ఏళ్ల తర్వాత బస్సులు లేక జనాలు కింద మీద కొట్టుకు చేస్తారు చూడండి, పాడైపోయి ఏదంటే అప్పుడు మళ్ళీ ఏం చెప్తారంటే ఇక్కడ మనకు ఆంధ్రాలో అయితే jagan ఇదంతా నాశనం చేసాడు రాష్ట్రాన్ని అని చెప్తాడు.
ఆ బస్సులు పాడైపోయి వాటిని రిపేర్ చేయించకుండా. హ్మ్. హ్మ్.
అంత మించి ఏం లేదు బేసిక్గా జరగబోయేది.
హ్మ్. అంటే ఉద్యోగుల జీతాలు ఇవ్వడానికి కూడా భారం అవుతదా రేపు పొద్దున్న ఆర్టీసీ నిజంగా? ఆ పరిస్థితి ఉంటే 450 కోట్లు నష్టం అంటే.
మేబీ అది అవ్వకపోవచ్చు, జీతాల వరకు వెళ్ళిపోవచ్చు, మిగతా అది సమస్య ఉండొచ్చు అంతవరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఎందుకంటే మనకి ఆ రెండింటితో పోల్చుకుంటే ఇక్కడ తక్కువకే పెడుతున్నారు.
అంటే కొత్త బస్సులు తేవాలన్నా.
సిటీ బస్సులు, మెట్రో బస్సులు, పల్లె వెలుగులకే, సూపర్ డీలక్స్లు లేకపోతే లాంగ్ జర్నీలకు పెట్టట్ల.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడన్నంత వారం మనకు పడకపోవచ్చు.
అమరావతి, పోలవరం ఈ రెండే మెయిన్ ప్రయారిటీగా చూసుకుంటున్నారా? నిన్న ఆ ఆర్థిక శ్వేతపత్రం తర్వాత ఆయన ఉద్దేశం ఏంటి? పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ తర్వాత.
తెలంగాణని ఆయన ఆదర్శంగా తీసుకుంటున్నారండి.
హ్మ్.
అంటే తను ఇప్పటికి కూడా చెప్పుకోవడానికి ఏ పాయింట్ ఉంది?
హ్మ్.
తెలంగాణలో తెలుగుదేశం ఓడిపోవడం బిగినై 20 ఏళ్ళు అయిపోయింది.
ఆ!
ఇంకొక 5 ఏళ్ళ దాకా కూడా లేదు, అంటే 25 ఏళ్ళ దాకా లేదు.
హ్మ్. ఆయన ఇప్పటికంటే హైటెక్ సిటీ అదే చెప్పుకుంటారు.
హైటెక్ సిటీ అనే చెప్తారు ఆయన, అదే నేను చేశాను నేను చేశానని చెప్తుంటారు, అందువల్ల బాగుపడిపోయింది అన్నట్టు.
హ్మ్. అంతే. హ్మ్. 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 ఆయన మార్క్. హ్మ్.
అది 25 ఏళ్ళ దాకా కూడా తను చెప్పుకోవడానికి వీలు కుదిరింది కదా.
చెప్పుకుంటారు.
అట్లాగే నెక్స్ట్ 25 ఏళ్ల దాకా కూడా చెప్పుకోవడానికి అమరావతి, పోలవరం ఈ రెండింటిని ఇప్పుడు పోలవరం కూడా ఇక్కడ చిన్న జిమ్మిక్ చేశారు.
హ్మ్. అమరావతా? లేదంటే పోలవరం. హ్మ్. హ్మ్.
వార్తల్ని సరిగ్గా ఫాలో అయితే అర్థమవుతుంది. ఇదివరకైతే ఆ సునిశితమైన అంశాలను పట్టుకునే జర్నలిస్టులు ఉండేవాళ్ళు, లేదా మంచి స్టోరీలు రాసేటటువంటి ఇది ఉండేది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు పత్రికల్లో జర్నలిజం చచ్చిపోయింది, నిజాయితీ కూడా చచ్చిపోయి ఏదో ఒక పార్టీ కొమ్ము కాస్తున్న సందర్భంలో అసలు విషయం డైవర్ట్ అయిపోతుంది.
హ్మ్.
పోలవరం అసలు కన్స్ట్రక్షన్ ఎంత? 45.5 ఫీట్.
హ్మ్.
ఇప్పుడు ఎంత ఓకే చేసింది? 41.5 హైట్.
హైట్. హ్మ్. హైట్ అలా తగ్గించడం కుదురుతదా? మొన్నేదో అవ్వదన్నారు.
వాస్తవంగా 41.5 కట్టి ఆ తర్వాత పెంచుకుంటూ వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఎవడైనా ఒకేసారి 45 కట్టి 41 తగ్గించడు.
ఆ! ఓకే. హ్మ్.
41 నుంచి 45, 41తో కట్టి ఆపైపోతున్నారు, పెంచరు.
హ్మ్. అది ఇంక పెంచరు. హ్మ్.
45.5 కడితే కోటి ఎకరాలకి నీళ్ళు వెళ్తాయి.
41.5 అయితే 30 లక్షల ఎకరాలకు వెళ్తాయి.
అబ్బా! 70 లక్షలు తేడా వస్తుంది.
దాంట్లో పంపింగ్ చేయడం ద్వారా ఇంకొక 1,00,000 ఎకరాలకి చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. పురుషోత్తం పట్నం అని, ఎత్తిపోతల పథకాల ద్వారా ఈ పట్టిసీమ వీటికి ఇవన్నీ కలిపేసేసి ఇంకొంత చేస్తారు.
ఎత్తిపోతలు. హ్మ్. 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 అవును. పట్టిసీమ కూడా అదే కదా!
ఇది ఆల్రెడీ పట్టిసీమ నడుస్తుంది.
అవును. నడుస్తుంది ఆల్రెడీ.
పోలవరం కుడి కాలువ అన్నది ఎడమ కాలువ దానికోసం కట్టినాయి కదా, దాంట్లో నుంచినే కదా పట్టిసీమ.
అవును. హ్మ్.
అదేంటంటే రాజశేఖర రెడ్డి ముద్ర తీసేసి పోలవరం అనేటటువంటి దాని ప్లేస్లో అన్ని వీళ్ళ ముద్రలు ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అది మెయిన్ పాయింట్.
ఆర్థిక పరిస్థితి ఇప్పుడు బావుంది అని ఏ ప్రభుత్వం అయినా చెప్తదా? సూపర్ 6 పథకాల మీద ప్లేట్ తిప్పే ఆలోచన, ఆ ప్రయత్నం ఏమన్నా నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత క్లారిటీ వచ్చిందా?
నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడే అన్నీ అమలు చేయరు, టైం చూసుకుని కొంచెం కొంచెం ఒక్కరు ఒక్కరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan కూడా వెంటనే చేయలేదు కదా, అక్టోబర్లో ఒకటి ఇచ్చాడు, నవంబర్లో ఒకటి ఇచ్చాడు, జనవరి స్టార్టింగ్ ఇయర్లో ఆ నవరత్నాలన్నీ ఇచ్చేశాడు.
హ్మ్. అవును. కాపోతే స్టార్టింగ్ ఇయర్‌లో కంప్లీట్‌గా స్టార్టింగ్ ఇయర్ ఏంటి 6 మంత్స్‌లోనే అన్నీ అవును.
ఈవెన్ రైతు భరోసా కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి ఇస్తానన్నోడు ఫస్ట్ ఇయరే ఇచ్చేశాడు.
ఇచ్చేసారు. హ్మ్. అంటే ముందు ఆయన చెప్పింది 4 ఏళ్ళకన్నారు అప్పుడు.
4 ఏళ్ళు 4 12.5 కాస్త ఇచ్చేశారు.
అన్నారు. కానీ ఇచ్చేసారు. హ్మ్.
అది ఎందుకంటే కేంద్రం 6,000 కూడా దాంట్లో లెక్కేసేసి ఇవ్వడం మూలం.
హ్మ్. అదే అవును.
ఒరిజినల్గా ప్రభుత్వం ఇచ్చింది 7,500.
హ్మ్.
అంతకుముందు చంద్రబాబు నాయుడు దాన్ని మేము దాంతో కలిపి 15,000 అంటే ఎక్కిరించారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
తీరా చూస్తే చంద్రబాబు నాయుడు అందుకే ఒరిజినల్గా ప్రభుత్వం తరపునే 10,000 ఇస్తానన్నారు.
హ్మ్.
ఇప్పుడు నాకు తెలిసి వచ్చే ఏడాది నాటికి ఒక క్లారిటీకి రావచ్చు. ఈ ఏడాది రైతు భరోసా లేదు, నో డౌటు.
హుహు. లేదు. అవును. హ్మ్.
ఆ తల్లికి వందనం లేదు, నో డౌటు.
హ్మ్. అవును. ఈ ఏడాది కష్టం. హ్మ్. ఈ 1500
దాదాపుగా ఈ ఏడాది అయ్యే ఖర్చు 85,000 కోట్ల రూపాయలు ఆపేసుకున్నట్టే.
హుహు. హ్మ్.
ఈ ఏడాదికి ఆపేసి మేబీ ఒక 5-6 నెలల తర్వాతన, అంటే కొత్త బడ్జెట్ పెట్టేది ఉంటుంది కదా జూన్ అదే నెక్స్ట్ ఏప్రిల్ టైంకి, ఆ టైంకి ఏమన్నా పెట్టచ్చేమో.
హ్మ్. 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 హ్మ్.
లేదా వీళ్ళది బడ్జెట్ ఇప్పుడు 2 నెలల పాటు vote on account budget extension అంటున్నారు కదా, అది పోయాక ఆ తర్వాత ఈ సూపర్ 6లో ఏదన్నా ఒక పథకం ఏమన్నా తెస్తారేమో, ఒక పథకం ఏదన్నా అమల్లోకి తీసుకొచ్చి అన్ని దశల వారీగా అవుతుందాయి, మీరు నాశనం చేస్తే మేము బాగు చేస్తున్నాం అంటూ కాస్త దబాయిస్తారు.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
అది ఏదన్నా వీటిలో తక్కువతో మేబీ నేను అనుకోవడం గ్యాస్ బండలది బిగిన్ చేయొచ్చు, వెంటనే చేతికి అవ్వదు కదా అది.
అవును. అది అవ్వదు.
కాబట్టి 3 సిలిండర్లు అంటున్నారు కాబట్టి ఏడాది మొత్తం మీదన అదొకటి నెక్స్ట్ చెప్పుకోవచ్చు.
ఏడాదికి. హ్మ్. హ్మ్. అంటే అన్నా క్యాంటీన్ ఒకటి, ఫ్రీ బస్సు, ఉచిత సిలిండర్.
అవి దీంట్లో సూపర్ 6 కాదు కదా,
హ్మ్. హ్మ్.
అవి విడిగా కదా.
ఆయన 25 హామీలు ఇవి. అవును. హ్మ్.
కాబట్టి
కాతే 1500ది సూపర్ సిక్సే.
1500 చెయ్యరు ఇప్పట్లో, నిదానంగా.
మహిళలకి. హ్మ్.
నిరుద్యోగ భృతి ఇప్పుడే చేయరు,
నిరుద్యోగ భృతి ఒకటి. హ్మ్. హ్మ్.
అట్లాగే 40-50 ఏళ్ళకి పెన్షన్ అన్నటువంటిది బీసీ ఎస్సీ ఎస్టీలకి ఇప్పుడే చేయరు.
బీసీలకి. హ్మ్. అవును. హుహుహు.
అవన్నీ దశల వారీ అంటారు.
కానీ మెయిన్ పథకాలవే. అంటే అందరూ ఎదురు చూస్తున్నవవే.
జనం ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసి ఇప్పుడే ఏం జరగవు.
హ్మ్.
ముందు బస్సులు ఒకటి, అన్న క్యాంటీన్ ఒకటి నడుస్తుంటే చర్చ అటుకెళ్ళిపోతుంది.
హ్మ్.
రోజు రాష్ట్రాన్ని నాశనం చేసాడు, మేము తీసుకొచ్చి బాగు చేస్తున్నాం, వాడు నాశనం చేసాడు, మేము తీసుకొచ్చి బాగు చేస్తున్నాం, మీరు ముందు అసలు ఆడిని తిట్టండి.
హ్మ్.
ఇప్పుడు రోజు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నది ఏంటి, మీరు మమ్మల్ని అడగడం కాదు, ఆడిని తిట్టండి, ఆడిని తిట్టండి, ఆడిని తిట్టండి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మీరు ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి అంటే ఆలోచిస్తే ఆయన తిడతా కూర్చోవాలి మీరు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మర్చిపోవాలి ప్రస్తుతానికి.
హ్మ్. హ్మ్.
ఇచ్చినప్పుడు తీసుకోండి.
హ్మ్.
అది
అంటే ఒక బిగ్ ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉందని అనుకుంటున్నారా? లేదంటే ఏదో అంటారు కదా! అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం బెటర్, ముందే చెప్పేస్తే అయిపోద్ది అని చెప్పి ఆయన ఆ ప్రకటన చేశారు.
లేదు లేదు, నాకు తెలిసి ఇవన్నీ ఇస్తారు, 5 ఏళ్లలో ఇస్తారు.
అదే లేట్ అవుతది. హుహు. హ్మ్.
ఇప్పుడే ఇస్తాను అనలేదు కదా, 5 ఏళ్లలో ఇస్తారు.
హ్మ్. హ్మ్. అంటే అప్పట్లో లాస్ట్ టైమ్ పసుపు కుంకాల పేరుతో 10,000 ఎలా ఏసారు ఎన్నికలకు ముందు?
అప్పటికి అది చివరిలో ఏదన్నా చేయించామో ఈలోపు 6 నెలలకు ఒకటి చెప్పును, 3 నెలలకు ఒకటి చెప్పును ఇవ్వచ్చు.
హ్మ్. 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 ఆర్థిక పరిస్థితి బాలేదని చెప్పి చేతులెత్తేస్తున్నారని అనుకోవాలా? మొన్నటి వరకు నేనొస్తే సంపద సృష్టిస్తానని చెప్పిన మనిషి ఇప్పుడు కష్టమని చెప్పడం అది రాజకీయ కోణంలో ఎలా చూడాలి?
మన పాత డిబేట్లో నేను ఎప్పుడో చెప్పా, చంద్రబాబు గారు వచ్చినా అవి చేయలేడు, అయితే సగం మందిని
హ్మ్. అంటే ఈ మాట మొన్నటి వరకు అనలేదు కదా ఆయన. నేను అందుకని.
ఆయన అప్పుడు ఎట్లా అంటాడు?
ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చి ఆర్థిక పరిస్థితి బాగాలేనందువల్ల మా భయం వేస్తుంది ముందుకెళ్ళలేము అనే మాట అప్పుడు అనలేదు కదా!
నేను ఆ ముక్క అప్పుడే అన్నా, నేను అప్పుడు మన డిబేట్లోనే చెప్పా, ఆయన శ్వేతపత్రం అని బిగించేస్తాడు, ఒక 10 నెల రోజుల పాటు ఆ శ్వేతపత్రాల మీద చర్చ జరుపుతారు, ఆ తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇట్లా అయిపోయింది అంటారు, అందుకని నిదానంగా అవుతుంది అంటారు, డెడ్ లైన్ ఇవ్వలేదు ఎట్లాగూ.
హ్మ్. ఇవ్వలేదు. హ్మ్.
ఇప్పుడు 100 రోజులు అన్నటువంటి రేవంత్ అవి ఇవ్వక ఇదిగో పెన్షన్ నేను ఇచ్చేస్తున్నాను కదా రైతు రుణమాఫీ ఇది చెప్తున్నాడు.
కాంగ్రెస్. హ్మ్. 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 హ్మ్.
అన్నీ కలిపి 100 రోజులు అని కదా చెప్పింది, కానీ దబాయించేస్తున్నాడు లేదా?
అవును. హ్మ్. అదే కదా!
అట్లాగే వీళ్ళ దబాయింపు కూడా, బస్సులు ఫ్రీగా ఇచ్చాంగా సిగ్గుండద్దా మాట అడగడానికి, అన్న క్యాంటీన్లు ఫ్రీగా పెట్టాంగా సిగ్గుండదా మాట అడగడానికి, రాష్ట్రం సంకనాగిపోతుంటే మీరు వెళ్ళి వాడి దగ్గర అడుక్కు తింటున్నారు, వాడిని నెత్తినేసుకుని వస్తున్నారు అని ఇట్లా దబాయించేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అధికారంలో ఉన్నోడు దబాయింపుకి ఏముంటుంది?
హ్మ్.
ఇంకోటి ఇక్కడ మీడియా దాసోహం ఏముంటుంది ఇక్కడ?
అవును. హ్మ్. సూపర్ 6 ఇప్పట్లో అయితే కష్టమే ఒక రకంగా.
దశల వారీగా జరుగుతుంది.
హ్మ్.
ఏంటంటే ఇంకొక కాన్సెప్ట్ కూడా ఉంటుంది. ఇట్లా అని అన్నాక ఒక ఏడాది తర్వాత 2 ఏళ్ళ తర్వాత ఇచ్చి చూసారా ఎవడు ఇవ్వలేదన్నారు, ఇచ్చాను చూసారా నేను అని చెప్పచ్చు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
మెయిన్ ఏంటంటే ఇప్పుడు రేషన్ కార్డులు తగ్గించాలి.
అవును. అది తగ్గిస్తే అన్నీ పోతాయి. హ్మ్.
1,47,00,000 ఉన్నాయి, అవి తగ్గిస్తే పోతుంది.
హ్మ్. హ్మ్.
అవి తగ్గించకుండా ఈ పథకం ఏది ఇచ్చినా వర్కౌట్ కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తల్లికి వందనం 85 లక్షల మందికి ఇవ్వాలి.
అవును. హ్మ్.
85 లక్షల మందికి ఇవ్వడం అంటే వల్ల కాదు, భారీ ఎత్తున ఖర్చు.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే నెలకి 1500 రూపాయలు చొప్పున 1,20,00,000 మందికి ఇవ్వాలి,
హ్మ్.
వల్ల కాదు.
హ్మ్.
ఇంకో సమస్య ఉంది, మీరు ఇవ్వకపోతే టోటల్గా ఇంకా పథకం బిగిన్ చేయలేదని తిట్టుకుంటారు మద్యం షాపుల్లో తాగుబోతుల్లాగా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చి ఒకళ్ళకి ఇచ్చి ఒకళ్ళకి ఇవ్వకపోతే శత్రువుగా ఫీల్ అవుతారు మేము.
అదే కదా! హ్మ్.
కాబట్టి ప్రస్తుతం ఏంటి అనేది చూడాలి.
మొన్న 3 నెలల పింఛను మీ ముందే ఇస్తామని చెప్పి ప్రకటించుకొని 7,000 ఇచ్చారు కదా! తల్లికి వందనం కూడా కంప్లీట్ ఈ సంవత్సరం కట్ అవుతున్నట్టా? లేదంటే 2 ఏళ్ళది ఒకేసారి ఏమన్నా ఏస్తారా?
అంత సీన్ ఏమి ఉండదు.
హ్మ్.
ఇయర్‌దెవరు నెక్స్ట్ ఇయర్ తెలుసు.
అంటే ఒక ఇయర్ మరి వాళ్ళకి లాసే కదా, ఒక రకంగా విద్యార్థులకి, తల్లిదండ్రులు భారమే కదా.
అంతే. అవును. వాళ్ళు కోరుకున్నారు. వాళ్ళేమన్నా ఇచ్చారని చెప్పి jagan కోటేయలేదు కదా! కాబట్టి ఇప్పుడు అయి ఇవ్వకపోయినా ఇప్పుడు ఒక ఫీలింగ్ కూడా వచ్చేసింది ఏంటంటే, అంత ఇస్తేనే ఆడిని ఓడగొట్టినప్పుడు ఇవ్వలేదని మనల్ని ఎందుకు ఫీల్ అవుతారు?
అదే కదా.
ఆ జనాలే ఇయన్నీ ఆర్థిక భారం అనుకున్నారు కదా! అనుకునినే కదా jagan ఓడగొట్టింది.
అవును.
తప్పేముంది అనే లెక్కలో ఉన్నారు.
రైట్, చూద్దాం. సూపర్ 6 పథకాలు ఆలస్యం కాబోతున్నాయనే సంకేతం అసెంబ్లీ సాక్షిగా ఇండైరెక్ట్గా ఇచ్చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పట్లో అమలు చేస్తారా? దాని మీద ఒక డెడ్ లైన్ లేదు కాబట్టి టైం ఏమైనా ముందు ముందు చెప్తారా? ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇంకా వేచి చూడాల్సిందే. ప్రజల నుంచి పెద్దగా ఈ ప్రకటన తర్వాత వ్యతిరేకత రాలేదు అనేది తెలుగుదేశం పార్టీ నాయకులు చెబుతున్నమాట. అది ఎన్ని రోజులు ఉంటుంది అనేది కూడా వేచి చూడాల్సిన అంశం.